అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలోని అంబాజీపేట మండలం మొసలపల్లి గ్రామంలో ప్రతి సంక్రాంతికి నిర్వహించే జగ్గన్నతోట Prabala Tirtha మహోత్సవాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించేందుకు సీఎం చంద్రబాబు అంగీకరించినట్లు పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి Kandula Durgesh తెలిపారు. Rajole పర్యటన సందర్భంగా వినతి పత్రం అందుకున్న మంత్రి 450 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ప్రభల ఉత్సవం లక్షలాది మందిని ఆకర్షించే విశేషం కలిగిందని పేర్కొన్నారు. Deputy CM Pawan Kalyan, సృజనాత్మకత సాంస్కృతిక కమిటీ చైర్పర్సన్ Tejaswini Podapati తో కలిసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని గుర్తు చేశారు. త్వరలో రాష్ట్ర పండుగగా అధికారిక గుర్తింపు ఇవ్వనున్నామని స్పష్టం చేశారు.
అందరి కోరిక కూడా జగ్గన్నతోట ప్రభల తీర్థాన్ని అద్భుతంగా ప్రజలందరికీ చూపించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మా నాయకులు, ఉప ముఖ్యమంత్రి, వారు కూడా అనేక సందర్భాల్లో ఈ Prabala Tirtha గురించి ప్రత్యేకంగా ఆయన ప్రస్తుతించడం జరిగింది. ఇది ఇన్నాళ్ళకి సాకారమై ఈ కూటమి ప్రభుత్వం హయాంలో అది రాష్ట్ర పండుగగా ప్రకటించబడడం అనేటువంటిది చాలా ఆనందకరమైన విషయంగా మీ అందరికీ తెలియజేస్తూ దీన్ని బాగా నిర్వహిద్దాం, అందరం కలిసి దీన్ని సక్సెస్ చేద్దాం అనేటువంటి మాటలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. జగ్గన్నతోట Prabala Tirtha అంటే చాలా ప్రఖ్యాతి చెందినటువంటి ఉత్సవం. అది కేవలం మన దగ్గర మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పేరున్నటువంటి Prabala Tirtha ఇవాళ ముఖ్యమంత్రి గారు సహృదయంతో దాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించడానికి సమ్మతి తెలిపారు. దీనికి సంబంధించి పర్యాటక శాఖ మంత్రిగా నేను, అదేవిధంగా మా సృజనాత్మకత కమిటీ చైర్పర్సన్ తేజస్విని గారు ఇద్దరం కూడా ముఖ్యమంత్రి గారిని